ఓటక్కు అనేది ఎందుకోసం ఇచ్చిందనేది తెలియదు. కానీ ఈ సమాజంలో, బహుజన సమాజంలో పుట్టినటువంటి మేధావులు ఈ ఎన్నికల యొక్క ప్రత్యేకతను గుర్తించారు. ఈ ఎన్నికల యొక్క ప్రత్యేకతను గుర్తించి ఈరోజు ఎన్నికల బరిలో నిలబడి తెలంగాణ రాష్ట్ర చరిత్రను మలుపు తిప్పడానికి మన బహుజన బిడ్డ అయినటువంటి బీసీ బిడ్డలుగా ఉన్నటువంటి ప్రసన్న హరికృష్ణ గారిని, అదేవిధంగా మరొక టీచర్ ఎమ్మెల్సీ నుండి పోటీ చేస్తున్నటువంటి సాయన్న ముదిరాజు గారిని కూడా ఈరోజు చట్టసభలకు పంపడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు, బహుజనవాదులు ఒక్కసారి పారిశ్రామికవేత్తల డబ్బుతోటి, వాళ్ళ నోట్ల కట్టలతోటి పేద ప్రజల ఓట్లను కొనుక్కునే ఒక రాజకీయ క్రీడగా మార్చేసిండ్రు ఈ దేశంలో ఉన్న పాలక వర్గాలు.
హరికృష్ణకు పట్టం కట్టాలని వచ్చినటువంటి పట్టభద్రులు ఇది చూడండి. రేవంత్ రెడ్డి చూస్తుండే ఇక్కడి నుంచి, ఇది రేవంత్ రెడ్డి చూస్తున్నాడు, అదే విధంగా కిషన్ రెడ్డి చూస్తున్నాడు. ఇది చూసిన.
కార్యకర్తలను రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క యాదవ బిడ్డకు జిల్లా అధ్యక్ష పదవి ఇయ్యలే, గంగపుత్రులకు ఇయ్యలే, ముదిరాజులకు ఇయ్యలే, విశ్వకర్మలకు ఇయ్యలే, వడ్డర్లకు ఇయ్యలే. మేము ఓటు పీకినందుకే నేను అడుగుతున్నా, కాంగ్రెస్ వాళ్ళది ఒక్క చైర్మన్ పదవి బీసీలకు ఇయ్యలే, గౌలోకి లేదు, ఈ బురూరు కాపులోకి లేదు, ఎవరికి లేదు. చైర్మన్ పదవి ఇయ్యవు, కనీసం ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఒక బీసీకి ఇవ్వచ్చు కదా. సిగ్గు లేకుండా నరేందర్ రెడ్డికి ఇచ్చి మళ్ళా బీసీల ఓట్లు వేయండి రా, మా సంఘ నాకండి అంటుండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి సంఘ నాకడానికి సిద్ధంగా ఉన్నాడా? మనకు సిగ్గు లేదా? మనకు శరం లేదా? మనకు సిగ్గు శరం ఉంటే పోనీ నరేందర్ రెడ్డి ఏమైనా మంచోడా? ఎవరికన్నా కన్సెషన్ ఇచ్చిండా? ఎవడి ఫోన్ అన్నా లిఫ్ట్ చేసిండా? ఎందుకు వెయ్యాలరా నరేందర్ రెడ్డి ఓటు? బీజేపీ కార్యకర్తలకు కూడా చెప్తున్నా, ఒకటే మినిట్, నాకు ఫోన్ చేసి చెప్తురు, బీసీలను బీజేపీలో తొక్కుతురు అని అంటారు. తొక్కుతే తొక్కించుకోవడానికి, గిల్లితే గిల్లించుకోవడానికి పోకిరి సినిమాల ముమైత్ ఖాన్లమా? తిరగబడదామా? చీము నెత్తురుందా? రోషముందా? వాకర్సే మేకర్స్ అవుతారు, ఓటర్లే షూటర్లు అవుతారు, ఓటర్లే ఫైటర్ అవుతారు. పులిని బంధిస్తే పిల్లిని రూమ్ లేసి బంధించిన తిరగబడుతుందట. బీసీలకు సిగ్గు లేదా? శరం లేదా? కడుపు కన్నం తింటలేమా? వాడు ఎంత దొక్కాలరా మనంలోని. ఐదు శాతం ఇరవై లక్షల మనుషుల్నే చంపి పడేసిండు, అయినా వాడికి వేస్తావా? ఒక లాస్ట్ ఒకటి చెప్తా, ఒకటొకటి కుక్క, ఒక కుక్క ములుగుతుందట మొల మీద ములుగుతే ఉయ్యి ఉయ్యి అంటే మైపాల్ యాదవ్లు అంటాడు. అట్లా పోయి ఎందుకు కుక్క ములుగుతున్నావు అంటే కింద మొలకొచ్చింది బొర్రకు పొట్టకు ములుగుతున్నా అంటుంది కుక్క. మరి అంత ములుగు బదులు లేచి వెళ్ళిపోతే అయిపోతుంది. కానీ కుక్కను అడిగిన నేనే, ఆ కుక్క ఏం చెప్పింది తెలుసా? ఈ నొప్పే సమ్మగా ఉంది అంటుంది. ఇప్పుడు ఈ కుక్క ప్లేస్లో ఉంది మన బీసీలే. ఆ రేవంత్ రెడ్డి సమ్మగా ఉందా? ఆ బీజేపీ వాళ్ళ సమ్మగా ఉన్నారా? మనకు సిగ్గు లేదా? నొప్పి కలిగినప్పుడు లేచిపోవాలా వద్దా? ఎంతమంది సిద్ధంగా ఉన్నారు లేచిపోవడానికి? చేతులు అటండి. ప్రసన్న హరికృష్ణ నన్ను గెలిపిద్దామా? ఈ గెలుపు గెలుపు భారతదేశానికే మలుపు కావాలి. Not only Telangana, భారతదేశంలోనే బీసీలకు టికెట్ ఇవ్వాలి. మంచోడు, మేధావి, ఇంతకంటే క్వాలిఫికేషన్ ఏం కావాలరా? ఇంకెన్నొత్తులు తొక్కుతారా బీసీలను? తొక్కుతే తొక్కించుకోమరా నా కొడకల్లరా. మెడలు పట్టి సింహం లాగా, ఉగ్ర సింహం లాగా ఫ్లూటు జింక ముందుందిరా రే, బీసీల ముందు కాదురా అని చెప్తూ జై తెలంగాణ. జై. లేదయ్యా నోర్లు లేవా? గుల్లించుకుంటారా? గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. Thank you so much.
అందరూ ఒక్కసారి లేచి నిలబడండి. రెండు చేతులు పైకెత్తండి. చేతులు ఉన్న రెండు చేతులు పైకెత్తాలి, రెండు చేతులు పైకెత్తాలి, పిడికిలి బిగించాలి. కరీంనగర్ కదన రంగం నుంచి యుద్ధభేరి మోగించాలి. ఇది ప్రకృతి శక్తుల కలయిక. కాళోజీ నారాయణరావు చెప్పారు, కలవాల్సిన మనుషులు కలిస్తే జరగాల్సిన పనులు జరుగుతాయి. ఇవాళ ప్రసన్న పేరు జై ప్రసన్న హరికృష్ణ. సర్దార్ సర్వాయి పాపారాయుడు జిందాబాద్.
Please please please. జై భీమ్, జై ఫూలే. గత ఏడు నెలల నుంచి నిర్విరామంగా నిరంతరాయంగా శ్రమ పడుతున్నటువంటి ప్రసన్న హరికృష్ణ కోసం వెన్ను దన్నుగా నిలబడుతున్నటువంటి వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల నుంచి కదం తొక్కి కదలి వచ్చినటువంటి నా పట్టభద్ర మిత్రులందరికీ, ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరు మాట్లాడుతున్నారు అని టెలికాస్ట్ చేస్తూ ఇక్కడికి రాని మిత్రులకి సోషల్ మీడియా ద్వారా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ద్వారా ఈ సమాచారాన్ని చేరవేస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, మరి సింహ గర్జన ఎలా జరగబోతుంది కరీంనగర్ గడ్డ పైన అని ఎప్పటికప్పుడు ప్రతి క్షణం ప్రతి నిమిషం ఇక్కడి సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి చేరవేస్తున్నటువంటి మా ఇంటెలిజెన్స్ మిత్రులందరికీ a very good evening to everyone. A very good evening to everyone. This is your Prasanna Harikrishna, your brother, your family member. నేను ఎక్కువగా టైం చెప్పను, ఎందుకంటే గత ఏడు నెలలుగా ప్రతి సభలో, ప్రతి ఆత్మీయ సమ్మేళనంలో, ప్రతి ఇంటరాక్షన్లో నేను ఎందుకు పోటీ చేస్తున్నానో మీకు చెప్పినటువంటి నేపథ్యం నాకున్నది. అయినప్పటికీ ఇంకా మూడు రోజులు మాత్రమే ఈ యుద్ధం మిగిలింది. మరి ఈ యుద్ధం తాలూకు శబ్దం శతాబ్దం వరకు వినిపించాలి అంటే నా వైపు నుంచి మీకు ఒక క్లారిటీ తప్పనిసరిగా నేను ఇవ్వాలి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల లోపల మనం ఓటు వేసి ఎమ్మెల్యేలను గెలిపించి శాసన మండలికి మనం పంపిస్తా ఉంటాం. విద్యావంతులను పంపిస్తాం, విద్య లేనటువంటి వాళ్ళను పంపిస్తాం, కార్పొరేట్ శక్తులను ఓటేసి పంపిస్తాం, పారిశ్రామికవేత్తలను కూడా గెలిపించి పంపిస్తా ఉంటాం, ఆల్టర్నేటివ్ లేక. మరి గెలిచినటువంటి ఈ వ్యక్తులు అసెంబ్లీ లోపల ఒకవేళ వారి యొక్క స్వలాభం కోసం ఏమైనా చట్టాలు కానీ, ఏమైనా బిల్లులు కానీ, ఏమైనా విధానాలు కానీ రూపొందిస్తే అవి ఎట్టి పరిస్థితుల లోపల ప్రజలకు ఉపయోగం కాదు అని చెక్కు పెట్టడం కోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం లోపల ఉన్నటువంటి ఆర్టికల్ వన్ సిక్స్టీ నైన్ పెట్టి ఒక రాష్ట్రం లోపల శాసన మండలిని ఏర్పాటు చేసిండు.
మరి ఈ శాసన మండలి యొక్క స్ఫూర్తి ఏం చెప్తుంది? వివిధ రకాల రంగాలకు సంబంధించినటువంటి నిష్ణాతులు ఎవరైతే ఉంటారో, ఎక్స్పర్టీస్ ఎవరైతే ఉంటారో వారు శాసన మండలిలో ఉంటే ఇలాంటి దుందుడుకు స్వభావంతో చేసినటువంటి చట్టాలు, బిల్లులు ఏవైతే ఉంటాయో వాటిని తప్పనిసరిగా ఆపాలి, వాటికి చరమ గీతం పాడాలి అని చెప్పేసి స్థానిక సంస్థల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిని స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా పంపించాం. టీచర్ల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిని టీచర్ ఎమ్మెల్సీగా మనం పంపిస్తా ఉంటాం. ఇన్ the same manner పట్టభద్రుల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిని పట్టభద్రుల ఎమ్మెల్సీగా మనం శాసన మండలికి పంపించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ రోజు ఈ క్షణం ఈ వేదిక నుంచి మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ ఒకే ఒక మాట చెప్తుండు, విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. గారు ఇక్కడికి వస్తారు కదా, వచ్చిన తర్వాత అడగండి దయచేసి, ప్రసన్న హరికృష్ణ ఎందుకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడు అని ఇక్కడ ఎవరు అడిగినా నేను వంద కారణాలు చెప్తా, వంద కారణాలు. రేపు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి సభ పెట్టిన తర్వాత వాళ్ళ క్యాండిడేట్ ని ఒకే కారణం చెప్పమనండి, ఒకే ఒక కారణం, వంద అవసరం లేదు. చెప్పగలడా? చెప్తాడా? చెప్తాడా? మరి ఎందుకు పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవి? ఎందుకు పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవి? వందల కోట్లు వేల కోట్లు ఉంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ కొనుక్కోవచ్చా? పట్టభద్రుల ఎమ్మెల్సీ కావచ్చా? అది అంత ఈజీయా? అది అలంకార ప్రాయమైనటువంటి పదవా అని నేను మీ ద్వారా అడుగుతున్నాను దయచేసి. మరి ఎందుకు ప్రసన్న హరికృష్ణకు అంటే మూడు నాలుగు కారణాలు చెప్పి ఇంకొక పది నిమిషాలు మాట్లాడతాను. గతం నుంచి చెప్తున్నవే మీతో మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా. ప్రసన్న హరికృష్ణ ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డ. రెండు వేల ఎనిమిది లోపల తెలంగాణ రాష్ట్రం లోపల జూనియర్ లెక్చరర్ పరీక్ష లోపల ఉద్యోగం సాధించి రెండు వేల ఎనిమిది నుంచి నా ఉద్యోగానికి రాజీనామా చేసేంత వరకు నాకొచ్చే ప్రతి నెల జీతంలో ముప్పై శాతం జీతాన్ని నిరుద్యోగుల యొక్క సంక్షేమం కోసం ఖర్చు పెడతా ఉన్నా. That is my social contribution towards the welfare of unemployed youth in the state of Telangana. That is my commitment, my commitment.
మరి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరుద్యోగుల యొక్క గుండె చప్పుడు విన్నటువంటి వ్యక్తిగా, ఒక ఉద్యోగిగా పదిహేను సంవత్సరాల పైచిలుకు ఉద్యోగ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా, ఉద్యోగుల సమస్యల పట్ల స్పష్టత అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక టీచర్ను కాబట్టి విద్యా వ్యవస్థ భవిష్యత్ తెలంగాణ లోపల ఏ విధంగా ఉంటే బాగుంటుంది అని బలంగా నమ్మిన వ్యక్తిగా, ఆ అక్షరాన్ని ఆయుధంగా మలుచుకొని నడుస్తున్నటువంటి వ్యక్తిగా, ఒకవేళ మీ అందరూ అవకాశం ఇస్తే భవిష్యత్ తెలంగాణ రాష్ట్రం లోపల అక్షర సేద్యాన్ని చేయడం కోసం ముందుకు వచ్చినటువంటి వ్యక్తిగా ఈ రోజు ప్రసన్న హరికృష్ణ పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తుండు అని నేను ఘంటాపదంగా చెప్తా. ఘంటాపదంగా. ఎందుకు అంజిరెడ్డి పోటీ చేస్తుండు? ఒకే ఒక కారణం. One straight question to Narender Reddy గారు, వన్ స్ట్రైట్ క్వశ్చన్ టు అంజిరెడ్డి గారు. ఒకే ప్రశ్న, మీ దగ్గర నుండి కావాల్సింది ఒకే ఒక జవాబు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఒక పార్టీ ప్రభుత్వ విద్యా సంస్థలను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటది. ఎవరికి టికెట్ ఇవ్వాలి? ఎవరికి టికెట్ ఇవ్వాలి? ప్రసన్న హరికృష్ణకి ఇవ్వలేదు. Don't worry, don't worry. ప్రభుత్వ విద్యా సంస్థలను నిర్వీర్యం చేయడం కోసం వచ్చినటువంటి ఒక కార్పొరేట్ విద్యా సంస్థల అధిపతికి నువ్వు టికెట్ ఇస్తావా? ఇస్తావా? It is very shame, shame and shame. ఈ క్యాండిడేట్ మా మైపాలు గత నెల నుంచి ఇక్కడ తిరుగుతుండు. నాకొకటే చెప్పిండు, అన్న ప్రసన్న హరికృష్ణ గురించి వంద మందిని అడిగితే ఒకరు నెగటివ్ గా చెప్పినా ప్రసన్న హరికృష్ణ ఓడిపోతాడని, కానీ వందకు వంద ఒకరు కూడా నెగటివ్ గా చెప్పలేదు ప్రసన్న హరికృష్ణ గురించి. ఇంకొక స్టెప్ ముందుకేసి ఏమన్నాడంటే, అన్న నరేందర్ రెడ్డి గురించి ఒకరు పాజిటివ్ గా చెప్పినా ఆయన గెలుస్తాడన్న అని చెప్పేసి వందలో ఒకరు కూడా పాజిటివ్ గా చెప్పలేదట నరేందర్ రెడ్డి గురించి. ఇంకెక్కడి ఎన్నిక, ఇంకా ఇంకెక్కడి ఎన్నిక, ఇంకా ఇంకా అవసరమా ఎన్నిక, ఇంకా అవసరమా ఎన్నిక? ఒక రూపాయిన ఫీజు కన్సెషన్ ఇచ్చిండా? ఒకరిదైనా ఫోన్ లిఫ్ట్ చేసిండా? తన దగ్గర పనిచేసేటువంటి టీచర్లకు టైం ఇచ్చి వాళ్ళ సాధక బాధకాలు విన్నడా?
ఒక రూపాయి అయిన సామాజిక సేవ చేసినటువంటి నేపథ్యం ఉందా? మరి ఎలాంటి సోషలైజేషన్ లేని వ్యక్తి, ఎలాంటి సోషల్ కంట్రిబ్యూషన్ లేనటువంటి వ్యక్తి రాజకీయాల లోపలికి నేను ప్రజాసేవ చేయడం కోసం వస్తున్నా అని చెప్పేసి ఇక్కడ ఫ్లెక్సీలు హోర్డింగ్లు నేను చూస్తాం, ఫ్లెక్సీలు హోర్డింగ్లు నేను చూస్తాం. ఈ వేదిక నుంచి నేను మీడియా మిత్రుల ద్వారా స్ట్రేట్ క్వశ్చన్ ఇంకొకటి అడుగుతా ఉన్నా. ప్రసన్న హరికృష్ణ రేపు గెలిస్తే నాకొచ్చేటువంటి జీతంలో యాభై శాతం జీతాన్ని నిరుద్యోగ సంక్షేమం కోసం ఖర్చు పెడతా. నేను సంపాదించే ప్రతి పైసలో యాభై శాతం నిరుద్యోగులకు నేను ఇస్తా. మరి ఇప్పటి వరకు నువ్వు వందల వేల కోట్లు సంపాదించినావు కదా, ఇద్దరిని అడుగుతున్నా, ఇద్దరిని మీరు సంపాదించినటువంటి డబ్బులో ఇప్పుడు ఈ క్షణాన యాభై శాతం జీతాన్ని, యాభై శాతం డబ్బును ప్రజాసేవ కోసం మీరు ఖర్చు పెడతారా? మీరు ఖర్చు పెడతారు అని చెప్పేసి చెప్పండి, ఒక బాండ్ పేపర్ పెట్టండి. ఈ రోజు నేను రాజకీయాల నుంచి తప్పుకొని మీ గెలుపు కోసం నేను ప్రయత్నం చేస్తాను.
అన్న అరవై కోట్లు ఇచ్చిండట, ఆరు వందల కోట్ల కోసం తిరుగుతాడు. అరవై కోట్లు ఇచ్చిండు.
మా మిత్రుడు అంటాడు, అన్న టికెట్ కోసం అరవై కోట్లు పెట్టి కొనుక్కుంటాడు పాపం, ఆరు వందల కోట్లు సంపాదించుకోవడంగా తిరుగుతున్నాడు అని చెప్పేసి మా మిత్రుడు అంటున్నాడు ఇక్కడ, మీడియా మిత్రుడు. మరి ఈ కాంటెక్స్ లో ఈ కాంటెక్స్ లో పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి గతం నుంచి ప్రస్తుతం వరకు నేను చెప్తా ఉన్నా, ఇది అలంకారప్రాయమైనటువంటి పదవి కాదు. దయచేసి ప్రసన్న హరికృష్ణకు పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి పవిత్రమైన పదవి అని చెప్పేసి మీ అందరికి కూడా నేను చెప్తా ఉన్నా. అది ఎంత పవిత్రమైనది అంటే నా కళ్ళ ముందు మా తండ్రి కూర్చున్నాడు ఇక్కడ. మా తల్లిదండ్రుల యొక్క ప్రేమ, మీ తల్లిదండ్రుల యొక్క ప్రేమ ఎంత పవిత్రమైనదో ప్రసన్న హరికృష్ణకు పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవి అంతే పవిత్రమైనది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. మరి రేపు ఎల్లుండి రేవంత్ రెడ్డి గారు ప్రచారానికి వస్తాడంట. ఇంతకుముందు మా మిత్రులు చెప్పారు, అసలు ఇప్పటి వరకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం లోపల ముఖ్యమంత్రి ఎక్కడికి కూడా రాలేదండి, ముఖ్యమంత్రి ఎక్కడికి కూడా రాలేదు. ఇప్పటి వరకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నామినేషన్ లో ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డ పైన, ఒక బీసీ బిడ్డ పైన నామినేషన్ కోసం ఒక పిసిసి ప్రెసిడెంట్, ఆరుగురు మంత్రులు, ఇద్దరు విప్పులు, ఇరవై మంది ఎమ్మెల్యేలు బీసీ తడాక చూపించినమా? చూపించినమా?
వందల వేల కోట్లున్నాయి కదా మీకు. ఒక కామన్ మ్యాన్ కోసం, ఒక కామన్ మ్యాన్ కోసం, ఒక కరెన్సీ మ్యాన్ కోసం, ఒక కామన్ మ్యాన్ ను ఓడించడం కోసం, ఒక కరెన్సీ మ్యాన్ కోసం ఒక సీఎం చీఫ్ మినిస్టర్ వస్తాడా? ఒక సీఎం ను ఓడించడం కోసం కామన్ మ్యాన్ ను, ఒక సీఎం కోసం, కరెన్సీ మ్యాన్ కోసం ఒక సీఎం చీఫ్ మినిస్టర్ వస్తాడా? రానియండి, దయచేసి రానియండి. అయితే రావడానికన్నా ముందు ఒక విద్యావేత్తగా, ఒక విద్యావేత్తగా, ఒక బేసిక్ టీచర్గా నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒకే ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. ఆల్మోస్ట్ ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసి సంవత్సరం దాటిపోయింది. ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నడా? మీకు మళ్ళీ అడుగుతున్నాను, రేపు ముఖ్యమంత్రి గారు మీరు సమాధానం చెప్పాలా? రేపు తప్పనిసరిగా చెప్పాలా? నాలుగు సంవత్సరాల నుంచి ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు ఏడు వేల కోట్లున్నాయి. ఆ ఏడు వేల కోట్లను ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే రిలీజ్ చేస్తాను అని చెప్పేసి రేపటి సభలో మీరు స్పష్టమైనటువంటి హామీ ఇస్తారా రేవంత్ రెడ్డి గారు? మొన్నటికి మొన్న సమగ్ర శిక్ష ఉద్యోగులు ఒక నెల రోజుల పాటు సమ్మె చేసిర్రు. గతం లోపల గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో వరంగల్ ఖిలా మైదాన్ వేదికగా రేవంత్ రెడ్డి గారు సమ్మె శిబిరాన్ని విజిట్ చేసి అక్కడ సమ్మె చేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులకి మీ సమస్యను తీర్చడం ఛాయ్ తాగినంత పని నాకు అని చెప్పేసి హామీ ఇచ్చిండ్రు. మరి ఇప్పటికి మీరు ఛాయ్ తాగే అదృష్టం రాలేదా అని అడుగుతా ఉన్నా. మెదక్ జిల్లాలో నాలుగు రోజుల కింద ఇద్దరు సమగ్ర శిక్ష ఉద్యోగులు చనిపోయిరు, ఆన్ డ్యూటీలో చనిపోయిరు. వారి కుటుంబానికి నేను ప్రగాఢమైనటువంటి సానుభూతిని వ్యక్తపరిచాను, వారి ఆత్మకు నివాళులు అర్పించాను. వారి కుటుంబ